Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ఏపీ డిఎస్సిలో మనకి cutoff అనేది ఏ విధంగా ఉంటుంది, అది ఎవరు నిర్ణయిస్తారు అనే విషయం గురించి, అలాగే final key అనేది ఎప్పుడు వస్తుంది అనే విషయం గురించి ఇప్పుడు మాట్లాడు. cutoff అనేది ఎవరు నిర్ణయిస్తారు అనేది చెప్పే ముందు final key update అనేది ఒకసారి చూద్దాం. చాలా మంది final key అనేది ఎప్పుడు వస్తుంది అనేసి వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఫైనల్ కీకి సంబంధించి మనం ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి చూద్దాం. APDSC 2025 సంబంధించి నోటిఫికేషన్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తే షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి షెడ్యూల్ అనేది ఇచ్చారు. ఆ షెడ్యూల్ లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఏంటి అంటే final key అనేది ఎప్పుడు అనేది మనకే తెలుస్తుంది. ఏపీడిఎస్సికి సంబంధించి షెడ్యూల్ ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే release of initial key. Initial key అనేది మనకి ఎప్పుడు రిలీజ్ అయిందంటే డిఎస్సికి సంబంధించి లాస్ట్ ఎగ్జామ్ ఎప్పుడైతే కంప్లీట్ అయిందో అప్పటి నుంచి సెకండ్ డేన మనకి ఇనిషియల్ కీ అనేది ఇవ్వడం ప్రారంభించారు. ఇనిషియల్ కీ అనేది రిలీజ్ చేశాక నెక్స్ట్ మనకి ఏం ప్రాసెస్ ఉంది అంటే అబ్జెక్షన్ ప్రాసెస్ అనేసి చెప్పారు. ఎలక్షన్ సంబంధించి ఇనిషియల్ కీ అనేది రిలీజ్ చేసిన తర్వాత నుంచి 7 డేస్ అనేది టైం అనేది ఇచ్చారు మనకి. ఏంటంటే అబ్జెక్షన్ ప్రాసెస్ అనేది చేసుకోవడానికి, అబ్జెక్షన్స్ అన్ని రిసీవ్ చేసుకోవడానికి. కాబట్టి ఆ 7 డేస్ లో ఏంటంటే అబ్జెక్షన్ అనేది పెట్టుకున్నారు. అబ్జెక్షన్ ప్రాసెస్ ఫైనల్ సబ్మిషన్ అనేది సంబంధించి ఎప్పుడు ఎండ్ అయింది అంటే మనకి 12th జూలైన ఎండ్ అవడం జరిగింది. అంటే 12th July వరకు టైం పీరియడ్ అనేది ఇచ్చారు. ఇచ్చిన షెడ్యూల్ లో ఏంటి అంటే 7 డేస్ టైం పీరియడ్ ఇచ్చారు కాబట్టి 12th జూలైకి టైం పీరియడ్ అనేది కంప్లీట్ అయింది కాబట్టి సబ్మిషన్ ప్రాసెస్ అనేది ఎండ్ అయింది అనేసి చెప్తున్నాం. ఈ డీటెయిల్స్ అన్ని ఎందుకు చెప్తున్నామంటే final key అనేది ఎప్పుడు అనేసి ప్రతి ఒక్కరికి డౌట్ గా ఉంది కాబట్టి ఆ final key information చెప్పడం కోసం మనకి షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది ప్రతిదీ కూడా అనేసి చెప్పడానికి నేను ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది రాశాను. గవర్నమెంట్ ఏదైతే డిఎస్సికి సంబంధించి షెడ్యూల్ ఇచ్చిందో యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారమే ప్రతి ప్రాసెస్ కూడా జరుగుతుంది. అంటే ఇనిషియల్ కీ ఇవ్వడం కానీ అబ్జెక్షన్ ప్రాసెస్ కానీ ప్రతిదీ కూడా అదే విధంగా జరుగుతుంది అనేసి ఇప్పుడు కాబట్టి ఇప్పుడు మనం final key అనేది ఎప్పుడు వస్తుంది అనేసి చూసుకుంటే ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, షెడ్యూల్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటి అంటే అబ్జెక్షన్ ప్రాసెస్ అనేది ఎప్పుడైతే ఎండ్ అవుతుందో, సబ్మిషన్ ప్రాసెస్ ఎప్పుడు అనేది ఎండ్ చేశారో ఆ రోజు నుంచి మనకి ఏంటంటే 7 డేస్ తర్వాత మనకి final key అనేది రిలీజ్ అవుతుంది అనేసి చెప్తున్నారు. అంటే జూలైకి అబ్జెక్షన్ ప్రాసెస్ అనేది సబ్మిషన్ ఎండ్ అయిపోయింది కాబట్టి 12th July నుంచి 7 డేస్ తర్వాత ఏంటంటే final key అనేది రిలీజ్ అవుతుంది అనేసి చెప్తున్నారు. షెడ్యూల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అనేసి చెప్పొచ్చు. కాబట్టి results అనేవి ఎప్పుడు ఉంటాయి అనేసి చూస్తే దానికి సంబంధించి షెడ్యూల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఒకసారి చదువుదాం. డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్, రిజల్ట్ అనేది ఎప్పుడు డిక్లేర్ చేస్తారు అనేసి చూస్తే final key వచ్చిన 7th డేలో మనకి ఏంటంటే రిజల్ట్ అనేది డిక్లేర్ అవుతుంది అనేసి చెప్తున్నారు. అంటే ఫైనల్ కీ అనేది వచ్చిన తర్వాత 7th డేకి మనకి ఏంటంటే రిజల్ట్ కూడా డిక్లేర్ అనేది అవుతుంది అనేసి ఇక్కడ చాలా క్లియర్ గా ఉంది షెడ్యూల్లో. దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు అంటే జూలై 12th నుంచి 7 డేస్ తర్వాత ఫైనల్ కీ వస్తుంది. ఫైనల్ కీ అనేది వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే కరెక్ట్ గా 7 డేస్ కి రిజల్ట్ కూడా రాబోతుంది. కాబట్టి ఇవి మనకి ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి చెప్పొచ్చు. ఫైనల్ కీకి సంబంధించి క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం cutoff గురించి చెప్దాం. cutoff గురించి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మనం డిస్కస్ చేసాం. ఏంటి అంటే cutoff అనేది మనకి అఫీషియల్ గా గవర్నమెంట్ ఇచ్చే వరకు ఏది కూడా మనం చెప్పలేము, క్లారిటీ అనేది లేదు అనేసి చెప్తున్నాము. ఎందుకంటే cutoff అనేది గవర్నమెంట్ నిర్ణయించాల్సి ఉంటుంది, మనం నిర్ణయించేది కాదు అది. అలా అంటే అఫీషియల్ గా అనౌన్స్మెంట్ అనేది చేస్తుంది. ఏది అంటే cutoff అనేది ఎంత ఉంటుంది అనేసి చాలా మంది అడుగుతున్నారు. cutoff అనేది ఇస్తే, ఎక్స్పెక్టెడ్ ఇస్తే అది కన్ఫర్మ్ గా వస్తుంది అనేసి మనం చెప్పలేము. ఫర్ ఎగ్జాంపుల్ గా ఏంటంటే 2018 సంబంధించి మనం cutoff అనేది తీసుకుని దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు నేను కొన్ని క్యాలిక్యులేషన్ ఇక్కడ వేసి అంచనా వేసి cutoff అనేది ఇంత ఉంటుంది, ఓసీ కింద పర్సెంటేజ్ రావాలి, బీసీ కింద రావాలి, ఎస్సీ కింద రావాలి అనేసి నేను చెప్పడం వల్ల ఏంటంటే రేపు గవర్నమెంట్ అఫీషియల్ గా అనౌన్స్ చేసినప్పుడు ఆ cutoff అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే ఈ లోపల చాలా మంది ఏంటంటే cutoff ఇంత ఉంది కదా అంటే నాకు వచ్చిన మార్క్స్ ని బట్టి జాబ్ అనేది రాదు అనేసి కొంత నెగిటివ్ ఫీల్ అనేది రావడానికి అవకాశం ఉంది. లేదు అంటే కొంతమంది హై ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంది. అంటే ఏంటంటే ఇక్కడ cutoff అనేది మనం నిర్ణయించేది కాదు, గవర్నమెంట్ తీసుకునే డెసిషన్ అనేది చెప్తున్నాం. గవర్నమెంట్ అఫీషియల్ గా అనౌన్స్మెంట్ అనేది ఇవ్వాలి. గవర్నమెంట్ cutoff అనేది ఏ విధంగా డిసైడ్ చేస్తుంది అంటే ఒక డిస్ట్రిక్ట్ లో ఉన్న పోస్టులు ఎన్ని, ఆ డిస్ట్రిక్ట్ సంబంధించి ఎంతమంది ఎగ్జామ్ అనేది రాశారు, ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమంది ఆబ్సెంటీస్ ఉన్నారు, ఆ డిస్ట్రిక్ట్ లో ఏ కేటగిరీలో వేకెన్సీస్ ఉన్నాయి, ఏ సబ్జెక్ట్ కి సంబంధించి వేకెన్సీస్ అనేవి ఉన్నాయి అనేసి ఇలాంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని cutoff అనేది నిర్ణయిస్తారు గవర్నమెంట్. అది మనం నిర్ణయించేది కాదు అనేసి చెప్తున్నాను. కాబట్టి cutoff అనేది ఎవరు నిర్ణయిస్తారంటే కంప్లీట్ గా అది గవర్నమెంట్ డెసిషన్ అనేసి చెప్పొచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే cutoff గురించి మీరు ఎవరు కూడా ఆలోచించొద్దు. ఫైనల్ కీ అనేది వచ్చాక మీకు కొంత క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి కంప్లీట్ గా cutoff అనేది గవర్నమెంట్ డెసిషన్ కి వదిలేయడం మంచిది అనేసి చెప్తున్నాను. ఎందుకంటే cutoff సంబంధించి నేను కొన్ని క్యాలిక్యులేషన్ ఇచ్చి ఈ విధంగా ఉంటది పలానా డిస్టిక్ లో cutoff అనేది అనేసి చూపిస్తాను ఇక్కడ. అలాగే ఇంకొకరు ఇంకొక క్యాలిక్యులేషన్ వేసి cutoff అనేది ఈ విధంగా ఉంటది అనేసి ఇంకొకరు చెప్పొచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్ అవ్వడానికి ఛాన్స్ అనేది చాలా తక్కువగా ఉంది అనేసి చెప్పొచ్చు. కాబట్టి cutoff అనేది కంప్లీట్ గా గవర్నమెంట్ డెసిషన్ అనేసి చెప్తున్నాం. గవర్నమెంట్ ఆ టైంకి ఎంత cutoff అనేది నిర్ణయించాలో అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ డెసిషన్ అనేది తీసుకుంటుంది. కాబట్టి ఇంకా కొంతమందికి cutoff గురించి ఎక్స్పెక్టేషన్స్ ఉంటే వాళ్ళకి క్లారిటీ వస్తుందనేసి ఈ cutoff గురించి ఈ రోజున చెప్పడం జరుగుతుంది.
కాబట్టి నేను ఫైనల్ గా చెప్పేది ఏంటంటే, కట్ ఆఫ్ గురించి మీరు ఆలోచించొద్దు. ఫైనల్ కీ అనేది మనకి త్వరలోనే రాబోతుంది కాబట్టి ఫైనల్ కీ అనేది ఎప్పుడైతే ఇచ్చారో నెక్స్ట్ ఏంటంటే కరెక్ట్ గా వన్ వీక్ కి రిజల్ట్స్ కూడా డిక్లేర్ చేస్తారనేసి అఫీషియల్ గా మనకి షెడ్యూల్ లో చెప్పారు. కాబట్టి ఆ డీటెయిల్స్ అనేవి ఫాలో అవ్వాల్సి ఉంటుంది. I hope మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకొంతమందికి యూజ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంది.